Hi friends, Neha college నుంచి వచ్చింది. నాకైతే చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది. ఏంటి అంటే మరమరాలు బజ్జీ మసాలా తెచ్చుకున్నాను అంటుంది. అది కాదే, ఇవాళ మ్యాథ్స్ ఎగ్జామ్ కదా, ఎలా రాసావు ఏంటి అని అడిగితే, ఏదో రాసాలే అంటుంది. నా టెన్షన్ అసలు పొద్దున్నుంచి పిల్లెళ్ళింది, ఏం ఏం రాసిందో ఎలా రాసిందో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉన్నాను. ఇది చూస్తే తీరిగ్గా తింటుంది. ఎలా రాసావు నేహా?
ఓకే, పర్లేదు, అందుకని తింటున్నా.
ఓకే. లేకపోతే పస్తులు ఉండేదానివా ఇవాళ?
ఆ.
ఈ మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంటి దగ్గర బండి దగ్గర చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ ఏదోటి కావాలి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ఇల్లు దుప్పుకొని డబ్బాలన్నీ సామాన్లన్నీ కడిగేసుకున్నాను. కడిగేసి ఇంకా ఓపిక లేదు, అందుకని వచ్చేటప్పుడు తెచ్చేసుకోమన్నాను. తెచ్చుకుని తింటుందన్నమాట. నేహా పేపర్ కూడా తీసి ప్లేట్లో పెట్టుకునే టైం కూడా లేదు.
ఆకలేస్తుంది ఫ్రెండ్స్ ఫుల్గా. మధ్యాహ్నం కూడా ఏం తినలేదు, ఎగ్జామ్ టెన్షన్ అని వెళ్ళిపోయా. అందుకని ఇప్పుడు ప్రశాంతంగా తింటుంది, ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి.
ఎగ్జామ్ అయిపోయింది, రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ ప్రశాంతతో అశాంతో ఏదో తెలుస్తుంది. బాగుందా? Okay friends.